ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవై మూడు గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే షష్ఠ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈ రోజు మిథున రాశి వారికి సాధారణ రోజు, సమస్యలతో నిండి ఉంటుంది. అలాగే గ్రహాల అమరిక మీరు రోజంతా ఊహించని సవాళ్లు మరియు అడ్డంకుల్ని ఎదుర్కోవచ్చని సూచిస్తుంది. ప్రశాంతంగా మరియు సంయమనంతో ఉండడం చాలా ముఖ్యం, ఎందుకంటే తొందరపాటు నిర్ణయాలు పరిస్థితిని మరింత దిగజార్చవచ్చు. మీ వ్యక్తిగత సంబంధాల్లో కమ్యూనికేషన్ దెబ్బతింటుంది. అపార్థాలు మరియు విభేదాలు తలెత్తే అవకాశం ఉంది కాబట్టి మీ మాటలు మరియు చర్యల్ని గుర్తుంచుకోండి. ఇతరుల మాటల్ని వినడానికి సమయాన్ని వెచ్చించండి మరియు వారి దృక్కోణం నుండి విషయాలని చూడడానికి ప్రయత్నించండి. మీ వృత్తి జీవితంలో మీరు ఎదురు దెబ్బలు మరియు జాప్యాల్ని ఎదుర్కోవచ్చు. ఇబ్బందులు ఎదురైనప్పటికీ ఏకాగ్రతతో మరియు దృఢ నిశ్చయంతో ఉండడం ముఖ్యం. ప్రేమైన పాట కూడా ప్రతి సవాలు ఎదుగుదలకి మరియు అభ్యాసానికి ఒక అవకాశం అని గుర్తుంచుకోండి. రోజు యొక్క అల్లకల్లోలమైన శక్తి ద్వారా మీ ఆరోగ్యం కూడా ప్రభావితం కావచ్చు. మీ గురించి జాగ్రత్తగా చూసుకోండి మరియు మీ శరీర అవసరాన్ని వినండి. మిమ్మల్ని మీరు అతిగా శ్రమించడం మానుకోండి మరియు విశ్రాంతి మరియు ఒత్తిడిని తగ్గించే మార్గాల్ని కనుగొనండి. మొత్తం మీద ప్రియమైన పాట కూడా రేపు మీకు అంత తేలికైన రోజు కాకపోవచ్చు, కానీ మీకు ఎదురయ్యే ఏవైనా సవాళ్ళని అధిగమించే శక్తి మరియు స్థితిస్థాపకత మీకు ఉన్నాయని గుర్తుంచుకోండి. సానుకూలంగా ఉండండి మరియు మిమ్మల్ని మీరు విశ్వసించండి మరియు మీరు బలంగా మరియు తెలివిగా బయటపడతారు. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ దక్షిణామూర్తి అష్టకాన్ని పారాయణం చేయండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.